హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు bisibele bath చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ గ్లాస్తో ఒక గ్లాసున్నర సోనా బియ్యం తీసుకున్నాను నేను. ఈ గ్లాస్తో ఒక గ్లాసున్నర తీసుకున్నానండి బియ్యం. ఇదిగోండి కందిపప్పు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. గ్లాసున్నర బియ్యానికి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. కావాలంటే మనం గ్లాసున్నర బియ్యానికి గ్లాసున్నర కందిపప్పు కూడా తీసుకోవచ్చు, కానీ నేను గ్లాస్ తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కుని తెచ్చుకుందాము. బియ్యం కందిపప్పు శుభ్రంగా కడుక్కు తెచ్చుకున్నానండి. ఇందులో 2 బంగాళాదుంపలు శుభ్రంగా తొక్క చెక్కి ఈ విధంగా కడుక్కుని ముక్కలు కోసుకున్నాను. ఇక పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీరుకుని తీసుకున్నాను. ఇగో 2 టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను. క్యారెట్ కూడా పై తొక్క చెక్కి ఇలా ముక్క చెక్కుకున్నాను. ఈ 4 ఇందులో వేసుకుందాము. ఈ బఠానీలు నేను రాత్రంతా నానబెట్టుకుని కడుక్కు తెచ్చుకున్నానండి. ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను ఇవి బఠానీలు. ఇవి కూడా వేసుకుందాము. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఈ గ్లాస్తో 6 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఇందులో మనం ఒక గ్లాస్ బియ్యం, ఒక అర గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కదా, దానికి ఒక 6 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుని విజిల్ వేయించుకుందామండి. ఇప్పుడు ఒక 3 విజిల్ వచ్చేదాకా ఆపేసుకుందాము. 3 విజిల్ వేయించుకుందామండి. ఇదిగోండి, ఒక గిన్నెలో నీళ్ళు వేడి చేసుకుని చింతపండు కడుక్కుని నానబెట్టుకుంటున్నాను. ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నాను. వస్తుందండి. ఇప్పుడు ఉడికిందని చూద్దాము.
చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు పిండుకుందాము. ఇది మీ ఆప్షనల్ అండి, పులుసు చింతపండు పులుసు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్టవ్ ఆన్ చేసుకుని దీన్ని లైట్గా ఉడికించుకుందామండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఉడికించుకోవాలి. చింతపండు పులుసు వేసాం కదా, ఇది ఎలా ఉడుకుతుంటుందండి. మనం పక్క పొయ్యి వెలిగించుకుని పక్కన మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాము. పోపుకండి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకండి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాము.
చూడు, ఇంకా చిన్న.
ఇందులో వెల్లుల్లిపాయ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఇందులో ఎంటీఆర్ bisibele bath masala వేసుకుందామండి. నేను ఒక 5 స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ తాలింపు వేగిపోయిందండి. ఈ పక్కన చింతపండు పులుసు పిండుకుని సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇందులో ఈ తాలింపు ఎత్తి వేసేసుకుందాము. ఇదిగో చూడండి, తాలింపు అంత ఇందులో వేసుకుని కలిపేసుకున్నాం కదా, bisibele bath రెడీ అండి. మీకు ఇంకా వాటర్ కొంచెం తగ్గినట్టయితే ఇందులో కొన్ని నీళ్ళు వేసుకుని కొంచెం ఉడికించుకోవాలండి, నాకు సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి వేసుకుంటున్నానండి ఇందులో.
ఒక గరిటె నెయ్యి వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇంక స్టవ్ ఆపేసుకున్నామండి. bisibele bhath ready అండి. ఇది కర్ణాటక స్పెషల్ అండి bisibele bhath. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, అంతా రెడీ అయిపోయాక ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుని పైన ఇలా కారపూస వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతండి, పైన కారపూస వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఇది.